శక్తి పరివార్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఈ ప్రోగ్రామ్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు జరుగుతుంది. దీని మెయిన్ ఉద్దేశం, ఈ ప్రోగ్రామ్, ఈ క్యాంప్, హెల్త్ క్యాంప్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్, హైపర్ టెన్సివ్ అంటే బీపీ పేషెంట్, చక్కెర వ్యాధి, sugar patients, T B patients, A N C అంటే ప్రెగ్నెంట్ గర్భవతులకి, పిల్లలకి వ్యాక్సినేషను, ఏ వ్యాక్సినేషన్ ఏంటి అనేది, ఏఎన్సి వాళ్ళకి ఏవేవి వ్యాక్సినేషన్ ఎప్పుడెప్పుడు ఎంత డోసు ఏంది వేయాలి, టీటీ వ్యాక్సిన్స్ ఏమేమి వేయాలని, సీజనల్ డిసీజెస్ ఇప్పుడున్న కాలంలో ఎక్కడ చూసినా జలుబు, దగ్గు, జ్వరాలు ఉన్నాయి, డెంగ్యూ, మలేరియా అవన్నీ ఉన్నాయి కాబట్టి దాని విషయము. అండ్ మెయిన్గా ఎన్సిడిసి సర్వేని మన ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్ మీ ఏరియాలో చూస్తుంటారు కదా, తిరుగుతుంటారు వాళ్ళు వాళ్ళు ఒక సర్వే చేస్తుంటారు. ఈ సంవత్సరము సేమ్ సర్వే ఉంటుంది, కానీ మెయిన్గా మూడు సర్వేలు దీనికి యాడ్ అయినాయి. క్యాన్సర్ సర్వే ఉంది. చాలామందికి రోగాలు ఎప్పుడో క్యాన్సర్ వస్తుంది అంటే అప్పుడు ఆ టైం క్యాన్సర్ అయిందని కాదు, అది ముందు నుంచి వాళ్ళు ఎఫెక్ట్ అవుతూనే ఉంటారు. అప్పుడప్పుడు జ్వరం రావడము, అప్పుడప్పుడు నొప్పి రావడము, దా అది అవుతూ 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 కొన్ని సంవత్సరాలకి క్యాన్సర్ అనేది బయటపడుతుంది. ఈ క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్ అంటే బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు లేడీస్కి, మెయిన్గా జెంట్స్కి ఏంటంటే ఓరల్ క్యాన్సర్ ఉంటుంది. ఓరల్ క్యాన్సర్ ఏ విధంగా వస్తుంది ఏంటి అనేది మేము చూసి పరీక్షలు చేసి అది ఏదన్నా ఉంది, అది ఫ్యూచర్లో అంటే ఒక పది సంవత్సరాల తర్వాత క్యాన్సర్ అయ్యే ఫామ్లో ఏదన్నా ఉంది అంటే ఇప్పుడే మేము చూసి దాన్ని స్టాప్ చేసి ట్యాబ్లెట్స్ పెట్టడము, దానికి ట్రీట్మెంట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాం. దానికోసమే మెయిన్గా ఉద్దేశం ఇది.
అందరికీ నమస్కారం అండి. ఇది స్వస్థ నారి సశక్త పరివార్ అనేది మన సెంట్రల్ స్కీమ్, సెంట్రల్ నుంచి వచ్చింది మనకి స్కీము. చాలా మంచిగా అంటే ప్రజలకి ఇంకా వ్యాధుల గురించి అవగాహన కల్పించడం కోసం మేడం గారు కానీ మన ఆశా వర్కర్స్, మన అంగన్వాడీస్ అందరు కలిసి చాలా మంచిగా కృషి చేస్తున్నారు. వీళ్ళు ఇంకా మంచిగా సర్వే చేసి, అంటే వచ్చినప్పుడు మేడం గారు కూడా మంచి టాకే ఉంది మేడం అంటే పేషెంట్స్ని బాగా చూస్తున్నారు, అంతా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు పేషెంట్స్ని, అంత క్లియర్గా డిటెక్ట్ చేస్తున్నారని. నేను మన మున్సిపల్ కమిషనర్ సార్ గారిని అడిగేది ఏంటంటే ఇంకా మనకి ఏమన్నా ఫెసిలిటీస్ కల్పిస్తే బాగుంటుంది అని ఇంతకుముందు కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళాను. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అందరి ముందు చెప్తున్నాను సార్. మనకి అంటే ఆరోగ్యమే కదా సార్, ఆరోగ్యం మహాభాగ్యం. ముందు మనం ఆరోగ్యంగా హెల్తీగా ఉంటే మనం ఏ పనైనా చేయగలం. కాబట్టి మనం వీళ్ళు ఎంత చేస్తున్నారు, మనం కూడా మనకి చేసే సహాయం చేయగలిగేంత ఇదంటే బాగుంటుందని నా నా అంత మిల్లెట్స్ గురించి బాగా మీరు ఏంటంటే ఆశా వర్కర్స్ మీరు ఇంటింటికి వెళ్తారు కాబట్టి ఇంకొంచెం బాగా అవగాహన కలిగిస్తే బాగుంటుందని. అంటే కొర్రలు తింటే మనకి ఎంత హెల్తీగా ఉంటాం, కొర్రలని కాదు అన్ని మిల్లెట్స్, రాగులు కానివ్వండి, అరికెలు అన్నీ మీరు మంచిగా చేసి పెట్టారు. సార్ చెప్పినట్టు సార్ ఐడియా చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది సార్. స్నాక్ లాగా స్టాల్ పెడదాము, సార్ కూడా హెల్ప్ చేస్తే ఓ స్టాల్ పెడితే.
అదే సార్, వాళ్ళకి ఇంకా బాగా ఇది ఇవ్వగలగాలి మనుషుల్లో మనకి. Okay, thank you sir.
వేదికను అలంకరించిన మన రీజనల్ డైరెక్టర్ నాగరాజ్ సార్ వారికి, మరియు యూపీహెచ్సి డాక్టర్ మేడం గారికి, మరియు కౌన్సిలర్కి గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మరి ఇక్కడ విచ్చేసిన ఐసిడిఎస్ వాళ్ళకు అంగన్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి డాక్టర్స్ కూడా. ఈ మెయిన్ ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు మన స్వచ్ఛత ఈ సేవ మీదుగా మనకి ఈ పదిహేడో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశామండి. దాంట్లో భాగంగా నిన్న ర్యాలీతో ఇది మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి మన బస్ స్టాండ్ వరకు ర్యాలీ చేసి ప్రతిజ్ఞ చేసి, ఆ విధంగా ప్లాస్టిక్ మీద అవేర్నెస్ చేస్తూ ప్రతి ఒక్క ఇంటి దగ్గర కూడా మీరు మా పారిశుద్ధ కార్మికులు వస్తారు, వాళ్ళకి తడి చెత్త, పొడి చెత్త, మళ్ళీ హానికరమైన చెత్త. అంటే తడి చెత్త అంటే మన ఇంట్లో వచ్చే తడి చెత్తని మనము ఎరువుగా ఉపయోగించుకోవచ్చు, అంటే మన మొక్కలకు కానీ వాటికి కానీ ఉపయోగించుకోవచ్చు. అదే పొడి చెత్త అంటే మన అట్టాలు అవన్నీ ఉంటాయి కదమ్మా, వాటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చు అన్నమాట. వాటన్నిటిని నుంచి కూడా ఉపయోగం ఉంటుంది. తర్వాత హానికరమైన చెత్త ప్లాస్టిక్, మన మొబైల్స్ ఇవన్నీ త్రిబుల్ ఆర్ అనే సెంటర్ కూడా ఓపెన్ చేశాము. దాంట్లో భాగంగా కూడా మా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినా కూడా పర్వాలేదు, లేదా ఆ మెటీరియల్ మీరు భద్రపరచుకొని దాంట్లో కూడా రీయూజ్ అంటే రీపేమెంట్ కూడా ఇచ్చే అవకాశాలు కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. వాటిని కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అదే భాగంగా ఈ స్వచ్ఛత ఈ సేవ ప్రోగ్రాంలో మన మోడీ సార్ వారు మరియు స్టేట్ సీఎం సార్ వారు మరియు కలెక్టర్ వారు మరియు మా సిడిఎంఏ మరియు మా ఆది సార్ వాళ్ళు వీళ్ళంతా సూచనలు మళ్ళీ ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. నిన్న ర్యాలీ అయిన తర్వాత ఈరోజు medical camp, free medical camp plus అందరికీ ఈ బేతంచర్ల ప్రజలు ఉపయోగించుకోవాలని కూడా నేను పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదే భాగంగా కూడా రేపు మన మున్సిపల్ వర్కర్ కూడా అరేంజ్ చేస్తాం. అది కూడా ఇక్కడ మున్సిపల్ వర్కర్ కూడా అరేంజ్ చేస్తాము. బుగ్గన్పల్లి ఇక్కడ నెక్స్ట్ రేపు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఉంది. వాటిని కూడా బేతంచర్ల ప్రజలు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. బేతంచర్ల నగర పంచాయతీ మరియు అర్బన్, రూరల్ ఇద్దరు ఉపయోగించుకోండి. ఇలాంటి మూడు నాలుగు క్యాంపులు అరేంజ్ చేస్తాము. తర్వాత మిగతా డేస్లోన స్వీపింగ్ చేయడం అంటే మన మున్సిపల్ ఆఫీస్ నుంచి బస్ స్టాండ్ వరకు స్వీపింగ్ చేయడము, మళ్ళీ తర్వాత పోలీస్ స్టేషన్ వరకు, అలా మూడు భాగాలుగా విభజించి క్లీన్ అండ్ గ్రీన్ భాగం కూడా మూ త్రీ డేస్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదే భాగంగా క్యాంపెయినింగ్స్ కూడా ఉంటాయండి. ఈ విధంగా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ విధంగా షెడ్యూల్ తయారు చేసుకొని రెడీ చేశామండి. రీజనల్ డైరెక్టర్ ఆది సార్ వారు
కమిషనర్ గారికి, డాక్టర్ గారికి, కౌన్సిలర్కి, ఇక్కడ చేసిన అందరికి కూడా నా నమస్కారం. నా పేరు నాగరాజు, రీజనల్ డైరెక్టరు. మొత్తం ఈ రాయలసీమ రీజియన్లో ఉన్న అన్ని మున్సిపాలిటీలు సూపర్వైజ్ చేస్తుంటాను. ఇక్కడికి అనుకోకుండా రావడం జరిగింది. అయితే నిన్న పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు మన సెంట్రల్ గవర్నమెంట్ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం, అంటే దీని అర్థం ఏమిటంటే అన్ని మున్సిపాలిటీలు పరిశుభ్రంగా ఉంచేదానికోసము ఈ స్పెషల్ కార్యక్రమము టేకప్ చేయడం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మళ్ళీ ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. అదేవిధంగా డిఫరెంట్ కేటగిరీ ప్రజలకు కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టడం జరుగుతుంది. మా మున్సిపల్ వర్కర్లకు కూడా హెల్త్ క్యాంప్ పెట్టమని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనకి సీజనల్ డిసీజెస్, జ్వరాలు అవి ఇవి వస్తుంటాయి. అవి ఎంత డబ్బైనా ఖర్చు పెడతాం, యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ అవసరమైతే ఏమైనా కుదపెట్టైనా సరే ఇంట్లో ఎవరికైనా జ్వరాలు వస్తే డాక్టర్ చూపిస్తున్నాం చూపిస్తున్నాం కానీ దానికి అంతా కారణం ఏమిటంటే మనకు మనమే కారణం. జ్వరాలు అవంతకవే రావు. మన ఇంటి మన ఇల్లు ఎంత పరిశుభ్రంగా పెట్టుకుంటామో మన ఇంటి చుట్టుపక్కల వాతావరణం కూడా పరిశుభ్రంగా ఉండాలి. డ్రైన్లలో చెత్త చెత్త ఉండకూడదు, వాటర్ ఫ్రీగా ఫ్లో కావాలి. ఎప్పుడైతే డ్రైన్లలో వాటర్ స్టాగ్నేషన్ ఉంటుందో అప్పుడు దోమలు పెరుగుతాయి. దోమల లార్వా అంటే గుడ్లు కూడా డెవలప్ అయ్యి దోమలు పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రోడ్ల మీద చెత్త వేయకూడదు. మా కమిటీ చెప్పినట్టు ఇంటికి వచ్చిన వాళ్ళకు, ఇంటికి వచ్చిన వర్కర్లకు మాత్రమే చెత్త ఇవ్వాలా. ఇప్పుడు మా ఇంట్లో మాకు ఒక అలవాటు ఉంది, ఒక పెద్ద డబ్బా ఉంటుంది. మా వాళ్ళు ఆ డబ్బాలో తీసి పెడతారు. ఇంతగా హైదరాబాద్లో ఆ డబ్బా నిండిపోతే ఇంకో కవర్, ఇంకో వేస్ట్ కవర్లో వేసేస్తారు చెత్త. వాటి రెండు రోజులకు ఒకసారి వస్తాయి. రెండు రోజులకు వచ్చినప్పుడు ఆ రెండు మూడు కవర్లు మేము ఆ డోర్ కలెక్షన్కి అన్నిటికీ ఇస్తాం. అంతేగాని ఆ రోడ్ల మీద డ్రైన్లో పాడారు మా వాళ్ళు. అదేవిధంగా తడి చెత్తని కూడా ఇంట్లో స్థలం ఉన్న ఎరువు తయారు చేసుకోవచ్చు. అది కూడా కొంచెం ప్లేస్ ఉండి ఉంటే ఆ తడి చెత్తని బయటికి ఇవ్వకుండా ఎరువు తయారు చేసుకుంటే అది మన మొక్కలకు పనికి వస్తుంది. తర్వాత తడి చెత్త బయట వేయకపోవడం వల్ల నాకు ఈ గార్బేజ్ ప్యాంట్లు, చెత్త కుప్పలు ఉండవు. చెత్త కుప్పలు ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడు కూడా దోమలు పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంటికి వచ్చిన వాళ్ళకి మాత్రమే చెత్తని ఇవ్వాలి. తర్వాత మన మన ఇల్లు పరిశుభ్రంగా ఉండడంతో పాటు చుట్టుపక్కల వాతావరణం కూడా పరిశుభ్రంగా ఉండాలి. టౌన్లో కూడా ఎక్కడ కూడా చెత్త కుప్పలు ఉండకూడదు. అందులో భాగంగానే ఈ ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం ఉంది. దాంట్లో టౌన్లో ఉన్న ఈ చెత్త కుప్పలు, బ్లాక్ స్పాట్స్ అన్నీ కూడా కమిషనర్ గారు ఈ పదిహేడో తారీఖు లోపల అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఒక మోస్తరు పట్టణాల్లో ఆ టీ మన కడుపు లేకపోతుంది. దానివల్ల పెద్ద క్యాన్సర్స్ కానీ పెద్ద లాంగ్ రన్ జబ్బులు వచ్చే అవకాశం ఆస్కారం ఉంటుంది. మనిషి కూడా హెల్తీగా ఉండడు. ఇంకా ఆరోగ్యంగా ఉండదు. ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకే పెరుగుతూ ఉండే పరిస్థితులు ఉంటాయి. చాలా రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వేడి వేడి అంటే కొన్ని టౌన్లో అయితే కర్రీ పాయింట్స్ కూడా ఉంటాయి. ఆ కర్రీ పాయింట్స్ కూడా పప్పు, సాంబార్, రసం ఇలాంటి వేడి వేడి బాయిలు కవర్లు వేయడం వల్ల ఆ వేడికి కవర్ కరిగిపోయి ఆ ప్లాస్టిక్తో పాటు మనం దాన్ని తినేస్తున్నాం. దయచేసి ఇది మానేయాలి. మనకి మన స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ అంటారు. ఒక్కసారి వాడి పడేసి ప్లాస్టిక్ ఏదైనా సరే నిషేధమే. కమిషనర్ గారు దాని మీద కూడా సివియర్ యాక్షన్ తీసుకుంటాడు. ఒక్కసారి వాడి పడేసే ప్లాస్టిక్ ఏదైనా సరే ఇట్లా క్లాత్ పెట్టుకోవాలని చెప్తే ఆ ప్లాస్టిక్ టేబుల్ రోల్స్ వస్తాయి, అలాంటివి కూడా వాడకూడదు. సో ఒక సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఒక్కసారి వాడి పడేసే ప్లాస్టిక్ మొత్తం కూడా మనం బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ప్లాస్టిక్ మానేస్తే మన టౌన్ కూడా పరిశుభ్రంగా ఉంటుంది. చెత్త వల్ల రోగాలు తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది. ప్లాస్టిక్ మానేస్తారు కదమ్మా, నేను వాడట్లేదు, మన ప్లాస్టిక్ వాడట్లేదు. మా ఇంట్లో తడి చెత్తతో నేను హోమ్ కంపోస్ట్ తయారు చేస్తున్నాను. మా ఇంట్లో, మా ఇల్లు అంటే హైదరాబాద్ అమ్మ, తడి చెత్తను బయటకు వేయట్లే. టీ డికాషన్ కూడా దాంట్లో మేము ఎరువులో పాడేస్తాము. మంచి ఎరువు తయారవుతుంది.